హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను మా పిల్లలకి ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఇంట్లోనే చేసిస్తున్నానండి. దానికోసం నేను రెండు పొటాటోస్ తీసుకొని ఈ విధంగా స్లైడ్స్ లాగా కట్ చేసుకొని తర్వాత ఐస్ క్యూబ్స్లో వేసి ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టేసుకున్నానండి. ఇలా ఐస్ క్యూబ్స్లో వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా అయితే వస్తాయి. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మనం ఆ నీళ్ళన్నీ వంపేసుకొని ఒక పొడి క్లాత్లో కానీ లేదా ఒక కర్చీప్లో అయితే వేసుకొని కొద్దిగా తేమంతా బాగా ఇంకిపోయేంత వరకు తుడుచుకోవాలండి శుభ్రంగా. సో ఇలా చేయడం వల్ల దాంట్లో ఉన్న పీచు పదార్థం అదే వైట్గా వస్తుంది కదండి, అదంతా వెళ్ళిపోవడం వల్ల మంచిగా క్రిస్పీగా అయితే వస్తాయి ఈ విధంగా. సో ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను ఇప్పుడు. సో దీంట్లో సింపుల్ అండి, కార్న్ఫ్లోర్ అయితే ఒక టూ త్రీ టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే బేషన్ ఫ్లోర్ కూడా, అదే శనగపిండి కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. లైట్గా నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టేసుకోవాలండి. అప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి ఈ పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అనేటివి. మా పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇలా ఇంట్లో చేసేయడం వల్ల కూడా కొద్దిగా అన్న అవాయిడ్ చేయొచ్చు అవుట్ సైడ్ ఫుడ్ని. సో ఎప్పుడైనా నేను ఇలా ట్రై చేస్తానండి ఇంట్లోనే.
పైకి ఎత్తురా.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము ఆయిల్ని అయితే డీప్ ఫ్రైకి బాగా వేయించుకో అదే డీప్ ఫ్రైకి బాగా కాగించుకోవాలండి ఆయిల్. తర్వాత ఒక్కొక్కటి ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్ అయితే హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టార్టింగ్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఒక టెన్ మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలండి ఇవి. అప్పుడే బాగా క్రిస్పీగా అయితే వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe our channel Deepa's Ruchulu. Like చేస్తేనే నా వీడియోస్ ఇంకా కొద్దిగా అందరికీ వెళ్తాయండి. సో ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఒక టెన్ మినిట్స్ అయితే ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను.
ఇంకా కాలనీమా? అప్పుడు ఫ్రైస్ ఎట్లా కాలుతాయి?
ఇప్పుడైతే బాగా వేగిపోయాయి ఇవి. ప్లేట్లోకి అయితే తీసుకున్నాం ఇవి. ఈవినింగ్ టైం అప్పుడు ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. Please subscribe our channel Deepa's Ruchulu.